మారుపూడి వంశీ, అరికపూడి రామకృష్ణ, సుప్రత్ శ్రీరామ, విశ్వనాథ్ నలుగురు కలిసి విజయవాడలో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ సోలార్ డ్రైయింగ్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ యూనిట్ ద్వారా రైతుల నుంచి కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు నేరుగా కొనుగోలు చేసి సోలార్ డ్రైయింగ్ పద్ధతిలో ప్రాసెస్ చేసి విక్రయించడం జరుగుతుంది. ఈ పద్ధతి ద్వారా ఆయా సీజన్లలో లభించే కూరగాయలు ఎక్కువ కాలం నిల్వ చేసుకోవడం, పోషకాలు కోల్పోకుండా నాణ్యమైన ప్రొడక్ట్స్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఈ company Raheja solar food processing వారి సహకారంతో ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్స్ను బైబ్యాక్ విధానంలో విక్రయించడం జరుగుతుంది. నాణ్యమైన కూరగాయలు పండించడం వల్ల రైతులు గిట్టుబాటు ధర పొందడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ విధానానికి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ వివిధ స్కీముల ద్వారా సబ్సిడీ అందిస్తున్నాయి. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల్లోని రైతులు డైరెక్ట్గా తమ ఉత్పత్తులు కంపెనీ వారికి అందజేసి తగిన ధరను పొందగలరని యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమానికి వ్యాపారవేత్త Kosaraju Ramakrishna, best farmer national award గ్రహీత మాచవరపు రామకోటేశ్వరరావు, చెరుకుమల్లి ప్రసాద్, చెరుకుమల్లి శంకర్రావు, మారుపూడి ప్రభాకర్రావు పలువురు ప్రముఖులు విచ్చేసి అభినందనలు తెలియజేశారు.
ఈరోజు శ్రీ స్ఫూర్తి ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని మేము కొత్తగా సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా మేము చేస్తుంది ఏంటంటే సోలార్ పద్ధతిలో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ని అలాగే ఫ్లవర్స్ని అన్నిటినీ కూడా డ్రై చేసి వాటిని Raheja food processing, solar food processing వాళ్ళకి బైబ్యాక్ సిస్టంలో ఇవ్వటానికి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందండి. ఈరోజే ఈ యూనిట్ యొక్క ప్రారంభోత్సవం జరిగింది. ఈ యూనిట్ని నలుగురం కలిసి స్టార్ట్ చేయడం జరిగిందండి. రామకృష్ణ నా పేరు, అలాగే వంశీమోహన్ మార్పుడి గుంటుపల్లి వాస్తవ్యులు, అలాగే సుప్రత్ గారు బెంగళూరు వాస్తవ్యులు, అలాగే విశ్వనాథ్ గారు చిత్తూరు వాస్తవ్యులు. మేము నలుగురం కలిసి కూడా ఈ యొక్క యూనిట్ని స్థాపించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే రైతులకు గిట్టుబాటు ధరలు అందనప్పుడు ఏదైతే కాయగూరలు కానివ్వండి, దేన్నైనా సరే వేస్ట్గా వాళ్ళు పారేయాలి అనుకుంటారో అలాంటి ఇబ్బంది లేకుండా గిట్టుబాటు ధరని మేము అందిస్తూ రెగ్యులర్గా మేము వాళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేసి ఈ ప్రాసెస్లో వినియోగించుకోవాలనే ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు.